జనవరి నుంచి డిసెంబర్ వరకు తెలంగాణలో ఇరవై ఎనిమిది మంది చేనేతలు ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎల్ రమణ. చేనేతలను ఆదుకోకపోవడమే ప్రధాన కారణమన్నారు. వెంటనే నేతలను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఉపాధి లేక చేనేతలు బలవన్మరణానికి పాల్పడుతున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో బతుకమ్మ చీరలను ఇవ్వడం లేదని, బతుకమ్మ చీరలతో చేనేతలకు ఉపాధి దొరికేదని గుర్తు చేశారు. అయితే చేనేతలకు ఉపాధి కోల్పోవడంతోనే ఆత్మహత్యలు పెరిగాయని ఎల్ రమణ చెప్పుకొచ్చారు.
ఇరవైవ జనవరి మొదలు పెడితే పదమూడవ డిసెంబర్ వరకు జరిగినటువంటి ఆత్మహత్యలన్నీ కూడా ఇది మీ ద్వారా వారికి పంపించేటువంటి కార్యక్రమానికి ఇరవై ఎనిమిది మంది ఆత్మహత్యలు పాల్పడ్డారు అధ్యక్ష. దీనికి ప్రధానమైన కారణాలు కూడా ఉన్నాయి. గత ప్రభుత్వంలో పెద్దలు కేసీఆర్ గారు, అదేవిధంగా గౌరవ మంత్రిగా కేటీఆర్ గారు ఉద్యమ సమయంలో చేనేత బిడ్డలకు ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఆత్మహత్యలు జరిగిన అధ్యక్ష. సిరిసిల్ల ప్రాంతంలో పర్యటనలో ఉన్నప్పుడు వాల్ రైటింగ్లో స్పష్టంగా చేనేత బిడ్డలు ఆత్మహత్య చేసుకోవద్దనేటువంటిది ప్రభుత్వ పరంగా నినాదాలుగా ఉండే. దాన్ని దృష్టిలో పెట్టుకొని తమరికి కూడా తెలుసు అధ్యక్ష, తమరి జిల్లాలోనే పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆర్థిక దాతల ద్వారా డబ్బులు సమీకరించి మీ సమక్షంలోనే ఆ పేద కుటుంబాలకు, ఆత్మహత్య కుటుంబాలకు యాభై వేలు చొప్పున ఇచ్చినట్టు అనుభవం తెలిసిందే. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వంలో చేనేత సంబంధించినటువంటి వాళ్లకు రైతు బీమా మాదిరిగా నేతన్న బీమా కూడా ఇవ్వడం జరిగింది. నేతన్న బీమాలో దానికి టైం బాండ్ ప్రోగ్రాం పెట్టి ఎవరైతే అందులో రానటువంటి వాళ్లకు ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి వెసులుబాటు కూడా కల్పించదాని వారికి దృష్టిలో పెడుతున్న అధ్యక్ష. అయితే ఈ ఇరవై ఎనిమిది మందికి మాత్రం ఇంతవరకు న్యాయం జరగలేదు కనుక వాటిని సమగ్రంగా సమాచారం తెప్పించుకొని వారికి న్యాయం చేయాలని చెప్పని మీ ద్వారా కోరుతుంది.